భజనలు వచ్చిన భక్తులకి పిడికడి అన్నం పెట్టమని, వారికి ఒక సౌకర్యంగా చక్కగా నిద్రించడానికి ఒక గది ఇమ్మని దానికోసం మీకు ఇచ్చారు. కానీ దయచేసి మేము అడుగుతున్నాం, అన్ని మఠాలని కూడా మేము అండంలే. కొన్ని మఠాలు పనిచేస్తున్నాయి, బాగా విధి విధానాలతో ఉన్నాయి. కానీ చాలా మఠాలు కనీసం అక్కడ పూజ లేదు, యజ్ఞం లేదు, యాగం లేదు, భజన లేవు, ధార్మిక కార్యక్రమాలు లేవు. కేవలం వ్యాపారం, కేవలం వ్యాపారం, గదుల వ్యాపారం, పెళ్ళిళ్ళ వ్యాపారం, అన్నదానం భోజనం పెట్టేది వ్యాపారం, అన్ని వ్యాపార ధోరణులతో వెళ్ళిపోతున్నాయి. గత 5 సంవత్సరాలలో దాదాపుగా 10కి పైగా విలాసవంతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విలాసవంతమైనటువంటి గొప్ప గొప్ప బిల్డింగ్స్, 5 స్టార్ హోటల్స్ తలపించేటట్లుగా, 3 స్టార్ హోటల్స్ తలపించేటట్లుగా విలాసవంతమైన భవనాలు ఎక్కడి నుంచి వచ్చాయి? దీనికి అనుమతులు ఎవరిచ్చారు? ఏ నిబంధనలు మీరు పాటించారు? అడ్డుగోలుగా మీరు ఎందుకు వ్యవహరించారు? ఇవన్నీ కూడా తేటతెల్లం చేయాలి. దయచేసి ముఖ్యమంత్రి గారు దీనిపైన కూలంకుషంగా దృష్టి పెట్టాలి. ఇక్కడ ఉండేటటువంటి రాజేంద్ర అనేటువంటి ఒక వ్యక్తి, రవీంద్ర అనేటువంటి వ్యక్తి, ఆయన 5 మఠాలు నడిపిస్తున్నాడు. 5 మఠాలు మేనేజర్గా ఉంటున్నాడు. మొత్తం దందా రకరకాలుగా ఈరోజు తిరుమలకు వచ్చేటటువంటి ఆదాయాన్ని, వెంకటేశ్వర స్వామికి వచ్చిన ఆదాయాన్ని గండి కొట్టిస్తున్నారు. ఆ గదులు, ఈ గదులేమో 2000 3000 తగ్గట్టుగా వారు అక్కడ ఉండేటువంటి డిమాండ్ తగ్గట్టుగా పెంచుతున్నారు. ఈ గదుల ఆదాయం ఎవరికి రావాలి? వెంకటేశ్వర స్వామికి వెళ్ళాలి. ఆ భక్తులు సౌకర్యార్థం వినియోగించాలి, ఉపయోగపడాలి మేము కోరుకునేది. కానీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. కొంతమంది మధ్యవర్తుల్లోకి వెళ్ళిపోతున్నాయి. కోట్ల కోట్ల రూపాయలు. ఒక వివాహం చెయ్యాలంటే 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు. ఏమిటండి ఇది? ఇది తిరుమల క్షేత్రమేనా? ఈరోజు మేము అడుగుతున్నాం, ఎంతమంది పీఠాధిపతులు, ఎంతమంది మఠాధిపతులు సంవత్సరానికి కనీసం ఒక వారమైనా ఎక్కడ ఉంటున్నారు? ఒకసారి ఆత్మ పరిశీలన చేయమని అడుగుతున్నాం. మీకు మఠాలు ఇచ్చారు, ఆ మఠాలు నడిపించమని కనీసం వెంకటేశ్వర స్వామికి ఇక్కడ మఠం ఇవ్వడం పూర్వజన్మ సుకృతం, ఎంతో పుణ్యం అదృష్టం ఉంటే గానీ ఇక్కడ ఆ మఠాలకి చోట్లు ఇవ్వరు. అటువంటిది మీరు ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటున్నారు? కనీసం వచ్చిన యాత్రికులతో, భక్తులతో మీకు దర్శనం ఇస్తున్నారా? సంవత్సరానికి ఒక వారం రోజులు గడుపుతున్నారా? ఒక్క రోజైనా కొన్ని మఠాలకు చెందినటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు కనీసం ఒక్క రోజైనా తిరుమల క్షేత్రానికి వస్తున్నారా? కాబట్టి ఇలాంటి పరిస్థితులపైన కూడా పూర్తిగా టీటీడీ ప్రక్షాళన వైపు జరగాలి, నడవాలి, ప్రభుత్వం నడిపించాలి, ఆలోచన చేయాలి. కాబట్టి అలాగే ఇక్కడ ఉండేటువంటి మరికొంతమంది వ్యక్తులు రాఘవేంద్ర అని, రామారావు అని మేము నిన్న ఎంక్వైరీ చేస్తే చాలా భయంకరమైన నిజాలు వస్తున్నాయి. వివాహాలు కాంట్రాక్టుల పేరుతో, పెళ్లిళ్ళ పేరుతో ఇష్టానుసారంగా దందాలుగా వ్యవహరించి తిరుమలకి అపకీర్తి తెస్తున్నారు. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వ్యక్తుల మీద, ప్రైవేటు వ్యక్తుల మీద టీటీడీ వాళ్ళు ఎందుకు దృష్టి పెట్టడం లేదు? తక్షణమే వీరిపైన ఎందుకు చర్యలు చేపట్టడం లేదు? ఈరోజు ఇక్కడ ఉండేటువంటి కొన్ని మఠాలు వారు ప్రైవేటు వ్యక్తులకి మేనేజర్లుగా నియమిస్తున్నారు. వారి శిష్య పరంపర లేదు ఇక్కడ, వారి ఆశ్రమం పరంపర, వారి తాలూకా ఉత్తరాధికారులు ఎవరూ లేరు. ప్రైవేటు వ్యక్తులకి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, వారు సబ్ కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, వారు సెమీ కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. ఎక్కడికి పోతుంది మన తిరుమల? ఎక్కడికి పోతున్నాయి కొన్ని మఠాల వ్యవహారాలు? కాబట్టి ఇవన్నీ కూలంకుషంగా సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉన్నది. దీనితో పాటుగా తిరుమలలో ఉండేటటువంటి పనిచేసేటటువంటి క్రైస్తవ ఇతర మతాలకు చెందినటువంటి ఉద్యోగులు, వారు క్రైస్తవులు కానివ్వండి, మరొక మతానికి చెందిన వారు కానివ్వండి, గతంలో వైసీపీ పాలనలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండేటటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, అయ్యా తిరుమలలో ఉండేటటువంటి ఇతర మతస్థులు వేరే శాఖలకు వెళ్ళిపోండి అని కోరడం జరిగింది. మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఆ విజ్ఞప్తి చేస్తే గత ప్రభుత్వం ఇతర మతస్థుల ఉద్యోగుల్ని బయటికి పంపించకుండా ప్రిన్సిపల్ సెక్రటరీని బయటికి పంపించేసింది. చాలా బాధాకరం, చాలా దారుణం. ఈరోజు తిరుమలలో ఎంతో మంది అన్యమతస్థులు పనిచేస్తున్నారు. దయచేసి వారి మీద మాకేమి ఆగ్రహం లేదు, కోపం లేదు. అయ్యా దయచేసి మీకు మా వెంకటేశ్వర స్వామి పైన నమ్మకము విశ్వాసం లేనప్పుడు దయచేసి మీరు పని చేయొద్దు. కాబట్టి ఇటువంటి ఉద్యోగుల మీద కొరడా జరిపించాలి. రానున్నటువంటి ప్రక్షాళన ఏదైతే ముఖ్యమంత్రి గారు అన్నారో ఈ ప్రక్షాళన తిరుమలలో ఉండేటువంటి ఇతర అన్యమతస్తుల ఉద్యోగులు కూడా దయచేసి వారికి వేరే డిపార్ట్మెంట్స్కి పంపించేసి హిందువులు, వెంకటేశ్వర స్వామి భక్తులు, వెంకటేశ్వర స్వామి సేవకులు, నిజముగా వెంకటేశ్వర స్వామి పరమ దైవముగా పరమ దేవుడిగా భావించేటటువంటి వ్యక్తులకి అక్కడ ఉద్యోగాలుగా మీరు చేర్పించి తిరుమల పవిత్రతని, వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రాశస్యాన్ని, ఆయన గౌరవాన్ని, ఆయన తాలూకా గొప్పతనాన్ని కాపాడేటటువంటి హిందూ ఉద్యోగులుగా మాత్రమే, స్వామి సేవకులు, భక్తులు మాత్రమే అవకాశాన్ని కల్పించాలని ఈ ప్రక్షాళనలో ఇది కూడా భాగంగా మరి chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు ఇది కూడా ఆలోచన చేయాలని, దీనిపైన దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతున్నాం. మా కోరిక ఒకటే, తిరుమల క్షేత్రం పరమ పవిత్రంగా ఉండాలి. ఈ క్షేత్రం ఎప్పుడు కూడా దిగ్విజయముగా, దేదీప్యమానముగా, ప్రకాశవంతముగా కీర్తి ప్రతిష్టలు స్వామివారు ఎప్పుడు కూడా ఇనుమడింపజేయాలి. గత ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు వ్యాపార కేంద్రంగా మార్చి అడ్డుగోలుగా ఏదైతే లడ్డూ వ్యాపారం, గదుల వ్యాపారం, టిక్కెట్ల వ్యాపారం, ఏమండి ప్రతిదీ వ్యాపారమే.
చివరికి చంటి పిల్లలకి కూడా పాలు ఇవ్వలేని పరిస్థితికి దిగజార్చేశారు టీటీడీని గత ప్రభుత్వం. ఎప్పుడు కూడా తిరుమలలో గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనే నామస్మరణే వినిపించేది. కానీ గత ప్రభుత్వం క్యూ లైన్లో గొర్రెల మందల్లాగా తోసేసి రోజులు రోజులు నిరీక్షింపజేసి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా, చంటి పిల్లలకు పాలు ఇవ్వకుండా అత్యంత దారుణాలకి నరకాన్ని చూపిస్తే ఆ రోజు భక్తులు డౌన్ డౌన్ అనే మాటలు తిరుమల చరిత్రలో ఎప్పుడు వినబడలే. కానీ గత ప్రభుత్వం హయాంలో down down CM, down down EO, down down TTD chairman అన్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి, దారుణమైన పరిస్థితి వచ్చింది? గత ప్రభుత్వం చేసినటువంటి కుట్రలు ఏదైతే మనం గత ఈవో అన్నాడో ఆయన పేరు వాళ్ళ పెద్దలేమో మంచి పేరు పెట్టారు ధర్మారెడ్డి అని. ఆయన ఎప్పుడు ధర్మం పాటించలే, అన్నీ అధర్మారెడ్డిగానే వ్యవహరించాడు. ఆయన అధర్మారెడ్డిగా చాలా కీర్తి ప్రతిష్టలు ఏరియా ఎక్కడైనా కూడా ఆ అధర్మారెడ్డి అండి, అధర్మారెడ్డి ఉద్యోగులు కూడా చెప్తున్నారు. మొత్తం వ్యవస్థని చిన్న భిన్నం చేశారు. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఈ కూటమి ప్రభుత్వం ఒక్క ఈవోని మీరు పెట్టినంత మాత్రమే అప్పుడే ప్రక్షాళన అవ్వలేదు. చాలామంది ఇంకా గత అనుభవాలతో ఉన్నారు, ఇంకా గత ప్రభుత్వంలోనే పనిచేస్తున్నామనే భావనలో ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించండి, లేకపోతే మీ ప్రక్షాళన అనేది గండి కొడుతుంది. ఇలాంటి ఉద్యోగులు ఎవరైతే అడ్డుగోలుగా వ్యవహరించారు, ఎవరైతే భక్తులకి గౌరవాన్ని ఇవ్వకుండా విఐపి దర్శనాల్లో, విఐపి సేవల్లో, ప్రభువుల సేవల్లో ధరించారో వాళ్ళందరినీ కూడా సాగనంపండి. కొత్త నియామకాలు చేయండి, కొత్త ఈవోలు, కొత్త జేఈఓలు, కొత్త వ్యవస్థని, డిపార్ట్మెంట్స్ అన్ని కూడా చక్కదిద్ది తిరుమల క్షేత్రాన్ని భవ్యమైన దివ్యమైన క్షేత్రముగా తయారు చేయాలని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున మరీ మరీ కోరుతున్నాం. కొద్ది రోజుల్లో విశాఖ శారదాపీఠాన్ని సీజ్ చేశామనే వార్త మేము వినాలి. మరి అటువంటి చర్యలు చేపట్టకపోతే సాధు సంతులు అందరం కూడా రేపు పిలిపిస్తున్నాం. ఒక తెలంగాణ సాధు పరిషత్, అలాగే ఒరిస్సా సాధు పరిషత్, అలాగే తమిళనాడు, అలాగే కర్ణాటక సాధు పరిషత్తు సాధు మహాత్ములు అందరూ వస్తున్నారు. ఆమరణ నిరాహార దీక్షలు చేసైనా వెంకటేశ్వర స్వామి పవిత్రత, వెంకటేశ్వర స్వామి భక్తులకి ఏ కష్టం లేకుండా, ఏ ఆపద లేకుండా ఉండాలని కేవలం స్వామి కోసం, వెంకటేశ్వర స్వామి కోసం, తిరుమల క్షేత్రాన్ని రక్షణ కోసం అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా మేము తిరుమలలో సిద్ధమవుతున్నాం. అలాంటి పరిస్థితి తీసుకురాకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా, స్వామీజీలు వచ్చి ఆమరణ నిరాహార దీక్షలు చేయకుండా వెంటనే టీటీడీ అధికారులు స్పందించి సీజ్ చేయాలి విశాఖ శారదాపీఠాన్ని, ప్రైవేట్ వ్యక్తులను తొలగించాలి, ఈ మఠాల తాలూకా మేనేజర్ వ్యవస్థని పూర్తిగా తిలోదకాలు ఇవ్వాలి, ప్రక్షాళన చేయాలి, మఠాల తాలూకా ప్రతినిధులే ఉండాలి ఇక్కడ, మఠాల తాలూకా మఠాలలో చక్కగా దైవ కార్యాలు జరిగేటట్టుగా ఇక్కడ పర్యవేక్షణ ఉండాలి, ఒక కమిటీ ఉండాలి, పర్యవేక్షణలో జరగాలి అని కోరుకుంటున్నాం. ఏది ఏమైనా ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రక్షాళన అన్నారో దానికి మేము స్వాగతిస్తున్నాం. తప్పనిసరిగా కొద్ది రోజులు వేచి చూస్తాం. ఒక 15 రోజుల్లో మళ్ళీ మా కార్యాచరణ మన మీడియా ముఖంగా ప్రకటిస్తాం. దయచేసి మీడియా మిత్రులు కూడా మీరు హిందువులే, భాగస్వాములే, మన క్షేత్రాన్ని మనం కాపాడుకోవాలి. ఇలాంటి దుర్మార్గపు కట్టడాలు, విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానంద చేస్తున్నటువంటి భూదందాలు, ఆయన చేస్తున్న అడ్డుగోలు కాషాయం వేసుకొని కాషాయ ముసుగులో వెంకటేశ్వర స్వామిని మోసం చేసి హిందువులకు బాధ పెట్టి అధికారులను ప్రలోభపెట్టి ఇలాంటి అక్రమ కట్టడాలు, అక్రమంగా భూములు లాగేసుకోవడం ఏదైతే ఉందో ఇదంతా కూడా తేటతెల్లం చేయాలి. తక్షణమే ఈ కార్యక్రమం తిరుమల క్షేత్రం విశాఖ శారదాపీఠ మఠం సీజుతో పూర్తిగా దాన్ని మూసివేయడంతో, తెరవేయడంతో కార్యక్రమం ప్రారంభం కావాలి. ఈ ప్రక్షాళన ప్రభుత్వం తరపునని మేము మరీ మరీ ఆశిస్తూ ఉన్నాం. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.
స్వామీజీ,
చెప్పండి స్వామి.
హిందూ ధార్మిక వ్యవస్థలో స్వామీజీల పాత్ర కానీ మఠాధిపతుల పాత్ర కానీ ఎంతవరకు పరిమితం? తిరుమల కావచ్చు, లేకుంటే హిందూ ధార్మిక సంస్థలు, మీ పాత్ర ఏంటి?
మేము హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని, దేవాలయాలని, అక్కడ ఉండేటువంటి దేవుడి భూములని, దేవుడి మాన్యాలని, సనాతన హిందూ ధర్మ వైభవాన్ని కాపాడే వాళ్ళుగా ఉండాలి తప్ప రాజకీయాల్లోకి చొరబడిపోయి రాజకీయ నాయకుల్ని మా వైపుగా ఇటువైపుగా డైవర్ట్ చేసుకొని రాజకీయ వ్యవస్థని చెయ్యిలు పెట్టి వాటిని మనం కదిపే ప్రయత్నం చేయడం ఇది సమంజసం కాదు, ఇది ధర్మ విరుద్ధం. నిజంగా కాషాయాంబరదారులుగా వ్యవస్థను చక్కదిద్దొచ్చు, సలహాలు ఇవ్వచ్చు, సూచనలు చెప్పొచ్చు. అయ్యా మీరు ఈ విధంగా ఉండండి, ఈ విధంగా చేయండి, యజ్ఞాలు చేయండి, ఇగోండి ఈ హిందూ ధర్మ దేవాలయాలు ఉద్ధరించండి, గోవుల్ని కాపాడండి, ఇవన్నీ చెప్పొచ్చు. కానీ ఏదైతే మనం చెయ్యాలో అది వదిలేసి లేనిపోనివంతా కూడా పెంట మీద వేసుకొని వ్యాపారాలు చేసుకోవడానికి మఠాలు మలుచుకోవడం, ఆశ్రమాలు వ్యాపార కేంద్రాలుగా మార్చేయడం అనేది సాధువులుగా, ఏ సాధువులుగా కాషాయం కట్టుకున్న వాళ్ళు ఎంతటి పీఠాధిపతులైనా, సామాన్యులైనా, అసామాన్యులైనా ఎవరికైనా ఒకటే ధర్మం స్వామి, ఒకటే ధర్మం.
సరే, రాజకీయ ప్రేరేపితం మీరు అంటున్నారు. 2024 ఎలక్షన్స్ ముందు మీరు ఫలానా పార్టీకి ఓటు వేయని ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం అది?
ఏదండి?
ఎలక్షన్స్ ముందు రాజకీయ ప్రేరేపితం కాకుండా హిందూ ధార్మిక సమాజాన్ని కాపాడాలి, హైందవ ధర్మాన్ని కాపాడాలనేది మీ నినాదం, సాధువులుగా సంపత్తులు.
అవునండి, అవునండి,
అయితే 24 ఎలక్షన్స్ ముందు ఇదే స్వామీజీగా మీరు ఫలానా పార్టీకి ఓటు ఏమని ఇస్తారంటే రాజకీయ ప్రేరేపితానికి పాల్పడడం అనేది సాధువులు కానీ మఠాధిపతులు కానీ కరెక్ట్ కాదు.
అవునండి.
దాన్ని మీరు ఎంత సమర్థిస్తారు?
మీరు చెప్పిన దాన్ని మేము అంగీకరిస్తున్నాం. ఆ రోజు ఉండే పరిస్థితులు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందు హిందూ ధర్మాన్ని మేము పెద్దపీట వేస్తాం.
హిందూ ధర్మంలో
మా మాట వినండి దయచేసి. హిందూ ధర్మాన్ని పెద్దపీట వేస్తాం. మీ హిందూ ఆలయాల్ని మేము అన్నీ కూడా పునరుద్ధరణ చేస్తాం. అలాగే ఉండేటటువంటి విజయవాడ పక్కనే ఉండేటువంటి కృష్ణానది పక్కనుండే ఆలయాల్ని మళ్ళీ పునరుద్ధరణ చేస్తాం అని చాలా హామీలు మాకు ఇచ్చారు. కాబట్టి అది గత ప్రభుత్వం, మేము రాజకీయాలతో మాకు సంబంధం లేదు, ప్రభుత్వాలతో సంబంధం లేదు. ఎవరు తప్పు చేసినా మేము తప్పుగా, ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన తప్పిదాలు కూడా మేము విజయవాడలో సభ పెట్టి పుష్కరాల సమయంలో కొన్ని ఆలయాలు తొలగించేస్తే దాని మీద ఉద్యమం చేశాం. ఆ ఆలయాల్ని మేము మళ్ళీ కట్టిస్తామని హామీ ఇచ్చారు ఆ రోజు వైకాపా పెద్దలు. దానికి మేము మీరు చెప్పింది వాస్తవం, హిందూ ధర్మాన్ని కాపాడుతామంటున్నారు కాబట్టి దానికి మద్దతు ఇవ్వండి అని మేము పిలిపించాం. ఆ తర్వాతే మేమే ఏదైతే మద్దతు హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళ మద్దతు ఇవ్వండి అని చెప్పామో, హిందుత్వాన్ని ధర్మాన్ని కాలరాస్తున్నారు, ఆలయాలను పడగొడుతున్నారు, ఆలయాల మీద దాడులు జరుగుతున్నా కూడా కనీసం మాట్లాడడం లేదు, దోషుల్ని పట్టుకోవడం లేదు, పిచ్చివాళ్ళు చేశాడు, అలా మతి స్థిమితం లేని వాడు చేశాడు, లేకపోతే ఈయన ఎవరో అటకాయలు చేశారని నిందలు వేరే వేరే పెట్టి తప్పించుకుంటే మేమే ఖండించాం, మేమే వ్యతిరేకించాం, మేమే ఉద్యమాలు చేశాం. అది మీరు గమనించాలి దయచేసి.
ఉద్యమాలు చేయడం అనేది సహజ సంపదలు కానీ మన పీఠాధిపతులు కానీ లక్షణం కాదు కదా.
అయ్యా మీరు ఇన్ని ప్రశ్నలు వేస్తే చాలామంది ఉన్నారు ఎవరు అడగవలసిన వాళ్ళు.
లేదు మీరు నాకు
2019కి ముందు తిరుమలలో జరుగుతున్నటువంటి ధార్మిక కార్యక్రమాలపైన తిరుపతిలో పెద్ద ఎత్తున సమావేశం అనేది నిర్వహించారు.
స్వామి
కానీ ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలపైన కూడా ఎక్కడా కూడా ప్రశ్న.
అవునండి, అవునండి, వాళ్ళు ప్రతి సంవత్సరం మన తిరుమలలో ఆచారాల ప్రకారం ప్రతి సంవత్సరం ధర్మాచార్య సదస్సు పెట్టాలి. దేశంలో ఉండేటటువంటి చతురామ్నాయ పీఠాలు కంచి, శృంగేరి, జగద్గురు పీఠాలు పూరి, అలాగే ద్వారకాతో పాటుగా మిగతా పీఠాధిపతులు, ఆశ్రమాధిపతులు, మఠాధిపతులు పిలవాలి. టీటీడీలో వారు ఏం చేస్తున్నారో స్వామీజీలకి చెప్పాలి. అందరూ ఏకగ్రీవంగా ఓంకారంతో ఆమోదం చేయాలి. ఆ ఆమోదం చేసిన తీర్మానాలే టీటీడీ ఇంప్లిమెంట్ చేయాలి. కానీ అడ్డుగోలుగా వీరు వ్యవహరించి ఇష్టారాజ్యంగా వీరు చేస్తున్నారు కాబట్టి స్వామీజీలు ప్రశ్నిస్తారని ధర్మాచార్య సదస్సును ఆపేశారు. మొన్న తూతూ మంత్రంగా వారికి నచ్చిన వాళ్ళు పిలుచుకున్నారు. కొంతమందితో, అందరినీ పిలవలే, అన్ని పీఠాలు పిలవలే, కొంతమంది పిలుచుకొని ఏదో మమ అనిపించుకోవడానికి ఆఖరిలో ధర్మాచార్య సదస్సును పెట్టారు. కానీ అది ధర్మాచార్య సదస్సు కానే కాదు. కాబట్టి మళ్ళీ పూర్వ వైభవం అలాంటి సదస్సులతో టీటీడీకి పూర్వ వైభవం రావాలని మేము కోరుకుంటున్నాం.
స్వామీజీ, అది రెండో సంవత్సరం జరిగింది, 2004లో జరిగింది, 2004లో జరిగారు. మొన్న మిత్రుడు చెప్పినట్టు మొన్న కూడా చెప్పారు.
పీఠాధిపతులు వీళ్ళనే పిలవాలన్నా కూడా
మధ్యలో కూడా జరిగినాయి, మధ్యలో జరిగింది.
మధ్యలో జరిగిందండి, మధ్యలో జరిగాయి, మధ్యలో చాలా జరిగాయి.
చాలా జరిగాయి.
మేము కూడా పాల్గొన్నాం.
పివిఆర్కే ప్రసాద్ గారు 2 సమావేశాలు జరిగాయి.
టీవీఆర్కే ప్రసాద్ గారు
Yes, you right.
మధ్యలో జరిగాయండి, మధ్యలో జరిగాయి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ధర్మాచార్య సదస్సుని ఆ తిలోదకాలు ఇచ్చారు. అలాగే ధార్మిక పరిషత్ ఉండేది. దయచేసి మీడియా మిత్రులు కూడా గమనించాలి. ధార్మిక పరిషత్ ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ సెక్రటరీ, ఎండోమెంట్ దేవాదాయ శాఖ మంత్రి, అలాగే మరొక 5 సభ్యులతో, అందులో ఒక 2 స్వామీజీలు ఉండాలి. ఇది ధార్మిక పరిషత్. రాష్ట్రంలో అన్ని దేవాలయాలని ఈ ధార్మిక పరిషత్ కంట్రోల్ చేయాలి, వ్యవస్థను చక్కదిద్దాలి. ఆ ధార్మిక పరిషత్ని గాలికి వదిలేశారు, ఎవరిని పట్టించుకోలే. ధార్మిక పరిషత్ రద్దు చేసేశారు, ఆఖరిలో వేశారు ఆ 6 నెలల ముందు, ఎలక్షన్స్ 6 నెలల ముందు తూతూ మంత్రంగా. కాబట్టి గతంలో జరిగిన తప్పిదాలన్నీ కూడా ఈ ప్రభుత్వం సరిదిద్దుతుందనే ఆశాభావంతో మేము ఉన్నాం. ప్రక్షాళన ప్రారంభమవుతుంది, మళ్ళీ ఆలయాలకి పునర్వైభవం వస్తుందని.
ఇప్పుడు మీరు దీక్ష చేస్తాము, ధర్నా చేస్తాము అని చెప్పేసి పబ్లిక్లోకి వస్తారు. అంటే అసలైంది వదిలేసి, ధర్మ ప్రచారాన్ని వదిలేసి రోడ్లోకి వస్తారు.
ఇది ధర్మ ప్రచారంలో భాగమేనండి.
ప్లీజ్ ప్లీజ్,
రేపు దయచేసి ఏమైనా బిల్డింగ్ పడిందని, అయ్యా ఎస్కేప్ అవడం లేదండి.
మీరు ఎస్కేప్ అవుతున్నారు.
ఇక్కడే ఉన్నాం,
రేపు వరదలు వచ్చేటప్పుడు బిల్డింగ్ పడితే ఎవరి బాధ్యత?
స్వామీజీ గారు, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రశ్న అయితే ఈ 5 ఏళ్ల పాటు ధార్మిక పరిషత్తు గురించి కానీ, సలహా మండలి గురించి కానీ పట్టించుకొని మీ సంస్థలు కానీ.
ఇబ్బంది మీరు పెడుతున్నాను అనడంలే. మేము ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాం, ఇక్కడ పెట్టాం, ధర్మాచార్య సదస్సు నిర్వహించండి అని ఇక్కడ పెట్టాం.
ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టామండి, ఇక్కడే పెట్టాం. దాని గురించి ధర్మాచార ఇక్కడే పెట్టాం,
మీరు చేయమంటే మేము చేసుకుంటాం, భక్తుల సహకారంతో, మీలాంటి వాళ్ళందరూ సహకారంతో స్వామీజీలు అందరం వచ్చి కూర్చుంటాం, హిందూ సమాజానికి ఒక ధైర్యం ఇద్దాం, మీరు చేస్తారా మమ్మల్ని చేయమంటారని అడిగాం. దానికి వారు స్పందించలే. తిరుపతి ప్రెస్ క్లబ్లోనే ధర్మాచార్య సదస్సు పెట్టండి అని ఇక్కడే కూర్చున్నాం.
ప్రెస్ మీట్ చేశాం.
మీరు దయచేసి మీరు రికార్డు చూడండి.
స్వామి, మీరు కేవలం శారదాపీఠము చిన్న కొన్ని మఠాల గురించి మాట్లాడుతున్నారు. తిరుమలని పరిపాలించిన హథీరాంజీ మఠం గురించి ఎందుకు పట్టించుకోలేదు మీ
హాతీరాంజీ మఠం కోసం కూడా ఆ రోజు మేము మాట్లాడామండి స్వామి.
అవును స్వామి, ఇప్పుడు పరిస్థితి వేరేగా ఉంది కదా.
అదే ప్రక్షాళన ప్రారంభం కావాలని మేము కోరుతున్నాము.
అన్ని మఠాలు
అన్ని మఠాలు తప్పులు విశాఖ శారదాపీఠమా మరొకటని కాదు. ఈరోజు అడ్డుగోలుగా వ్యవహరించారు.
కళ్ళ ముందు కనబడుతున్న కూడా పట్టించుకున్నటువంటి అధికారుల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం.
విశాఖ శారదాపీఠం, విశాఖ శారదాపీఠం అడ్డుగోలుగా వెళ్ళింది. ఆ ఉండేటువంటి ఆ ప్రవాహాన్ని కప్పేశారు.
స్వామి, హథీరాంజీ మఠంకి సంబంధించిన మాన్యాలన్నీ కాపాడుకుంటా వస్తామని చెప్పారు. అన్ని మఠాల పీఠాలకు సంబంధించి దశాబ్దాల కాలంగా హథీరాంజీ మఠం భూములన్నీ అన్యాక్రాంతం అవుతానే ఉన్నాయి
జిల్లా కలెక్టర్ కూడా దాన్ని ఇచ్చారు కదా,
మీ అందరూ
ప్రభుత్వాలు. ఇప్పుడు కూడా మీరు అప్పుడు ఎందుకు స్పందించలేదు?
ఆ రోజు మేము స్వామి ఆ స్థలాలకు వెళ్ళి చూసాం. మేము ఈవోలకి రిప్రజెంటేషన్ ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం. మన
కలెక్టర్ గారు దానికి మాట ఇచ్చారు, దాన్ని మళ్ళీ తప్పారు, మాట తప్పారు.
మీకు ఇవ్వడం అయింది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఓంకార్ ఇచ్చామండి స్వామి, ఇవ్వకపోతే ఇచ్చాము.
ఇచ్చాం.
మేము అన్ని విషయాలు ఇక్కడ ఉండేటువంటి ఏదైతే మన ఇస్లామిక్ యూనివర్సిటీ కోసం ఉద్యమం చేశాం, పోరాడాం, విజ్ఞాపన పత్రాలు ఇచ్చాము.
పోరాడాం.
కానీ మరి ఏం చేస్తాం, 5 ఏళ్ళు వారి ఇష్ట రాజ్యంగా వ్యవహరించారు. ఇప్పుడైనా మంచి రోజులు రావాలి, ఆ సమస్యలన్నీ పోవాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు స్వామి. గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.